Hi, hello, నమస్తే, welcome to Hit TV. Bigg Boss season 9 third week elimination అయితే చాలా హోరాహోరీగా జరిగిందని అయితే అర్థమవుతుంది. మన పవన్ కళ్యాణ్కి అలాగే మన ప్రియా శెట్టికి అయితే ఎలిమినేషన్ ఫైనల్ వరకు వచ్చింది. సో ఇద్దరు ఎవరు ఎలిమినేట్ అవుతారా అనుకున్నాం. అందరూ మన సోల్జర్ని కాపాడేసి మొత్తానికి మన ప్రియా శెట్టిని ఎలిమినేట్ చేయడం జరిగింది. ప్రియా శెట్టి ఎలిమినేషన్ జరగడానికి ఫేర్గా అసలు పాయింట్ టు పాయింట్ క్లియర్గా అర్థమవుతుంది ఆమె ఎలిమినేషన్ 100% పక్కా ఇది ఫేర్గా జరిగింది అని. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే లాస్ట్ వీక్ ప్రియా అండ్ శ్రీజ మనకి ఎట్లా రెచ్చిపోయారో అందరూ చూశారు. కేవలం రెచ్చిపోవడం వల్లే, కేవలం ఆ ఇష్యూ వల్లే కేవలం ప్రియాకి మనకి ఓటింగ్స్ తగ్గిపోవడం జరిగింది. ప్రియాకి అసలు ఆఫ్టర్ ఆల్ ఒక ప్రోమో చూసి అగ్ని పరీక్షలో ఎంతమంది ఫ్యాన్ పేజెస్ క్రియేట్ చేసి ఎంత ఫ్యాన్ బేస్ పెంచుకుందో, నిజంగా ఈ శ్రీజ అండ్ ప్రియా ఈ ఇష్యూ వల్ల కేవలం వాళ్ళ ఓటింగ్ ని తగ్గించుకున్నారు. అంతే మంది ఫ్యాన్స్ ని మొత్తం డౌన్ చేసుకుందని అయితే అర్థమవుతుంది. కేవలం ఆ ఇష్యూ వల్లే మన ప్రియా ఈ రోజు థర్డ్ వీక్ ఎలిమినేషన్ అవ్వడం జరిగింది. ఆఫ్టర్ ఎలిమినేషన్ తర్వాత కూడా మనకి శివాజీ గారు బజ్లో రావడం జరిగింది. ఆ బజ్లో కూడా శివాజీ గారు అయితే ఒక ఆట ఆడుకున్నారని అయితే అర్థమవుతుంది. ఇలా కూర్చుంటావా, అలా కూర్చుంటావా, అసలు ఇలా కూర్చోవచ్చా ఒక హోస్ట్ ముందు అని అయితే అడగడం జరిగింది. తెలియలేదు అని అయితే సింపుల్ గా ఆన్సర్ చెప్పింది. అసలు తెలియకుండా అంత అసలు సెలబ్రిటీస్ అందరూ హోస్ట్ ముందు ఎలా కూర్చున్నారు, మీ కామనర్స్ ఎలా కూర్చున్నారు అని అయితే శివాజీ గారు అడిగారు. మొత్తానికి మన శివాజీ గారు బస్సులో అయితే రఫాడించారు ఈమెని. అతను అడుగుతున్న ఒక్క క్వశ్చన్ కి కూడా మన ప్రియా దగ్గర ఒక్క ఆన్సర్ కూడా లేదు. నిజంగా చెప్పాలంటే మొత్తానికి ప్రియా ఎలిమినేట్ అయిపోయింది. సో ప్రియా ఎలిమినేషన్ అయినప్పుడు మన పవన్ కళ్యాణ్ ఒక సిస్టర్ గా చూశారు కాబట్టి ప్రియాని కొంచెం ఎమోషనల్ అవుతూ ఏడవడం జరిగింది. మొత్తానికైతే మనకి మిడ్ వీక్ ఎలిమినేషన్ లో మనకి సంజన గారు అయ్యారు. సో మొత్తానికి సంజన గారు మిడ్ వీక్ ఎలిమినేషన్ కాదని జనాలందరికీ తెలుసు, సీక్రెట్ రూమ్ లో పెట్టబోతున్నారు అని. మొత్తానికి ఆమె సీక్రెట్ రూమ్ లోనే ఉంది. అండ్ అలాగే మన సంజన గారిని కాపాడుకోవడం కోసం కొంతమంది సాక్రిఫైస్ చేయాలి అని అయితే చెప్పడం జరిగింది. మొత్తానికి ఈమెకి సాక్రిఫైస్ చేయడానికి అయితే చాలా మంది వచ్చారు. మొత్తానికైతే మనకి బిగ్ బాస్ గారు మనకి తనూజ నుంచి అయితే కాఫీ సాక్రిఫైస్ చేయాలి, వెనక్కి ఇచ్చేస్తే సంజన గారికి బూస్ట్ వస్తుందని అయితే చెప్పడం జరిగింది. సో మొత్తానికి తనూజ ఎన్ని డేస్ అయితే ఇంకా బిగ్ బాస్ లో ఉంటుంది, చివరి మన ఫినాలి వరకు ఉన్నా సరే ఆ ఫినాలి వరకు కూడా నీకు కాఫీ ఉండదు, ఆ కాఫీ నేను వెనక్కి ఇచ్చేస్తే కనుక సంజన గారు ఉంటారు బిగ్ బాస్ హౌస్ లో అని అయితే చెప్పడం జరిగింది. మొత్తానికి సంజన గారి కోసం తన కాఫీని అయితే మొత్తానికి తను సాక్రిఫైస్ చేయడం జరిగింది. అలాగే మన ఇమ్మాన్యుయల్ కూడా నాగార్జున గారు అడిగారు, ఇమ్మాన్యుయల్ నువ్వు కెప్టెన్సీ బ్యాడ్జ్ కనుక రివర్స్ లో ఇచ్చేస్తే మాకు, నీ కెప్టెన్సీని నువ్వు వదులుకుంటే నీ వల్ల ఈ ఈమెకి ఒక బూస్టింగ్ వస్తుంది అని అయితే చెప్పడం జరిగింది. సో ఇమాన్యుయల్ కూడా అసలు ముందు వెనక ఆలోచించకుండా కెప్టెన్సీ బ్యాజ్ అయితే వెంటనే తీసి ఇచ్చేయడం జరిగింది. సంజన గారు తిరిగి మా హౌస్లోకి రావాలని అయితే మేము కోరుకుంటున్నామని అయితే చెప్పడం జరిగింది. అలాగే మన రీతుని కూడా మన నాగార్జున గారు అడగడం జరిగింది, హెయిర్ కట్ చేయించుకుంటే సంజన గారికి బూస్టింగ్ వస్తుంది అని అయితే. సో మొత్తానికి రీతు అయితే ఎంతలా ఏడ్చిందో జనాలు చూశారు. ఇన్ని నాళ్ళు మన రీతు చౌదరి మీద ఎంత నెగిటివిటీ ఉందో మొత్తానికి ఇప్పుడైతే కొంచెం ఆ హెయిర్ కట్ విషయంలో కొంచెం ఒక 1% ఒక 5% పాజిటివిటీ వచ్చిందని అయితే అర్థమవుతుంది. కేవలం సంజనా గారి కోసం తన హెయిర్ని సాక్రిఫైస్ చేసినందుకు. ఎందుకంటే మనకి ప్రతి సీజన్లో హెయిర్ సాక్రిఫైస్ చేశారు, కొన్ని సిచ్యువేషన్లో చేశారు, కానీ ఒకరు బిగ్ బాస్ హౌస్లోకి బూస్టింగ్ అయి వెనక్కి రావాలి అని అయితే మనకి జరగలేదు. సో మొత్తానికి రీతు చౌదరి అయితే మన సంజనా గారి కోసం తన హెయిర్ని సాక్రిఫైస్ చేయడం జరిగింది. కానీ చాలా అంటే చాలా ఎమోషనల్ అవ్వడం జరిగింది రీతు గారు. అలాగే ఈ మన నాగార్జున గారు వీకెండ్ వస్తున్నారు అంటే మినిమం వీళ్ళని రఫాడిస్తారు అనే కదా జనాలు మనకి వెయిట్ చేస్తూ ఉంటారు. సో మొత్తానికి మనం వెయిట్ చేసినట్టుగానే మన నాగార్జున గారు అయితే రఫాడించారు. కానీ ఈసారి కొత్తగా రఫాడించారు. ఎలా అంటే మన ఆడియన్స్ నుంచి వీళ్ళని డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యే లెక్క ఆడియన్స్ ఏమనుకుంటున్నారో డైరెక్ట్ పోలింగ్ రూపంలో చూపించడం జరిగింది. మనకైతే రీతు చౌదరి విషయంలో నువ్వు డెమోన్ పవన్ని, పవన్ కళ్యాణ్ని గేమ్ ఆడనివ్వకుండా చేస్తున్నావు, నువ్వు గేమ్ ఆడట్లేదు, ఇక్కడ నుంచైనా గేమ్ ఆడు అని అయితే ఆడియన్స్ నుంచి తెలుసుకోవడం జరిగింది రీతు చౌదరి. అలాగే మనకి ఇతని మాస్క్ మ్యాన్ అయితే సంజన గారు తిరిగి ఇంటికి వెళ్ళగానే డెవిల్ is back అన్నారు. నిజంగా ఆ మాట మాస్క్ మ్యాన్ ఎందుకన్నారో అర్థం కాలేదు. ఎందుకంటే మనకి ఈ సీజన్లో అర్థం కాని కొత్త స్ట్రాటజీస్తో ఆడుతున్నారు జనాలు. ఎవ్వరికి అంత స్ట్రాటజీ నిజంగా ఏ సెలబ్రిటీకి లేకపోయినా కానీ మన మాస్క్ మ్యాన్కి ఉంది. ఒక కామనర్కి అంత స్ట్రాటజీ ఎలా యూజ్ చేస్తున్నారు అని అయితే మనకు అర్థం కావట్లేదు. కానీ మాస్క్ మ్యాన్కి సమానంగా స్ట్రాటజీ, అతని బ్రెయిన్ ఎంత నాలెడ్జ్ ఉందో అంతే నాలెడ్జ్, అంతే ఐడియా, అంతే స్ట్రాటజీ యూజ్ చేస్తున్న పర్సన్ మన సంజన. సో మొత్తానికి మనకి ఈ బిగ్ బాస్ సీజన్ 9లో the best strategy players అంటే మన మాస్క్ మ్యాన్ మరియు అలాగే మన సంజన గారు. మొత్తానికి అందుకేనేమో మాస్క్ మ్యాన్ గారు the devil is back అనడం జరిగింది. సో మొత్తానికి మన సంజన గారు అయితే వెనక్కి తిరిగి హౌస్ లోకి వెళ్ళిపోవడం జరిగింది. సో మొత్తానికి ప్రియా శెట్టి వెళ్ళిపోయాక ఈ కామనర్స్ ఇప్పటికైనా రియలైజ్ అయ్యి ఆడుతారా? ఎందుకంటే మనకి కొత్త కామనర్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ రావడం జరిగింది మన దివ్య నిఖిత. దివ్య నిఖిత అయితే పాయింట్ టు పాయింట్ అన్ని నిజాలే చెప్తాది, మనకి నామినేషన్ లో కూడా కరెక్ట్ పాయింట్ చూపిస్తుంది, కరెక్ట్ పాయింట్ పెడుతుంది అని అందరికీ తెలిసిందే. సో మొత్తానికి తనైతే నాగార్జున గారు ఓపెన్ గా అడగడం జరిగింది, రీతు చౌదరి అండ్ పవన్ కళ్యాణ్ అండ్ డిమాన్ పవన్ మధ్యలో ఏం జరుగుతుంది అంటే ఓపెన్ గా చెప్పేసేయడం జరిగింది మన దివ్య నిఖిత. ఎందుకంటే నాగార్జున గారు మనకి లాస్ట్ సీజన్ లో చూసుకున్నట్లయితే కిరాక్ సీతని పిలిచి ప్రతిదీ అడిగేవారు. ఎందుకంటే కిరాక్ సీత మనకి అంతగా పర్ఫెక్ట్ గా ఏదున్నా మొహం మీద చెప్పేసేది. సో ఈ సీజన్ లో అలా చెప్పే పర్సన్ మన వైల్డ్ కార్డ్ ఎంట్రీ దివ్య నిఖిత.
సో వైల్డ్ కార్డ్ ఎంట్రీ దివ్య నిఖితని ఓపెన్గా ఏదున్నా చెప్పు అని అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. డిమోన్ పవన్ కాదన్నప్పుడు పవన్ కళ్యాణ్ దగ్గరికి వస్తుంది, పవన్ కళ్యాణ్ దగ్గర కాదన్నప్పుడు రీతు చౌదరి, ఇలా ఇలా ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది అని చెప్పడం జరిగింది. మొత్తానికి ప్రియా శెట్టి వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పటికైనా మన శ్రీజ మారి మంచిగా ఆడతారా, కామనర్స్ ఇప్పటికైనా వాళ్ళ ఛాన్స్ని యూటిలైజ్ చేసుకుంటారా లేదా అనేది మనకి తెలియదు. మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.